ఆయన చెప్తే మనం బతామా?
ఆ!
ఆయన చెప్పినట్టు తాళెక్కుతాడు అడగాలనా?
హ్మ్.
ఎమ్మెల్యే ముఖ్యమంత్రి వచ్చిండు మనకు ఒక దేవుడు.
ఆ!
అటువంటి అప్పుడు మనకి ఏమాపతుందో అది చెప్తావా? నేను చెప్పిన 5 మాటలు చెప్పు అంటే ఏడో లేదు, అది బెల్ట్ షాప్ ఏడో లేవు సార్.
హ్మ్.
నేను ఎక్కుతా 15 ఎక్కుతా, ఎంత అమ్ముతా? 1500 దాకా అమ్ముతా. అమ్ముతావా?
<laughs>
ఈ ఏదో అబ్బా దాని మాటకే పాట పట్టింది నా బొత్తాడు. ఇక ఆయన చెప్పిండు, 200 కిలోలు ఆపుతాడు, 300 కిలోలు ఆపుతాడు. కడతా జీప్కో పూపుకో కడతా అబ్బా తాడు.
ఆ!
నా జీప్ కన్నా కడతా, డీసీఎం కన్నా కడతా, నా మోగు కడతా.
దేని కడతావు? ఆ!
బండి ఆగుతుందా, తాడు దిగుతుందా?
ఆ! మరి చూడు, మరి నీ మోకు పోతుందా అది దిగుతుందా చూద్దాం.
సరే తే మళ్ళా చూపిస్తా చూడు.
ఆ! ఆ!
ఏమ్మా చెప్తున్నావు, నాకు ఎరకలేదు అనుకుంటున్నావా? నేను ఎన్ని మోకులు పోయినా?
కాదే, నీ మొగ్గు కూడా ఆపుతుంది 2000 కిలోలు.
అది నాది ఆపుతుంది, నాకు నమ్మకమే. నువ్వు ఆపుతుందా అని చెప్పినావుగా.
మరి ఇది కూడా ఆపుతుంది.
నీ ఆపద అది కడాలు ఉన్నాయి, రబ్బర్ కట్ చేస్తుంది.
అదే నీ అట్లటోడు ఇంజనీర్లే, సైంటిస్టులు, ఇంజనీర్లు ఇంజనీర్ తయారు చేసి పెట్టినాయి అన్నీ.
సరే
దాన్ని ఒకటే ఒకటే నువ్వు అన్నట్టు ఇక్కడ అక్కడ కలిసి గుద్దుతూనే దానికి పెట్టిర్రు.
అది అది
3.5 టన్స్ అని రాసిర్రు దాని మీద, కొండి మీద.
భాస్కర్ రాస్తాడు, రాయగానే అయిపోయింది.
ఆ!
అది అడగరా నేను, అది ఎందుకు పని లేక
మరి ఏం కావాలంటున్నావు నువ్వు?
అవునా మనకు అవసరం వచ్చేది. ఓ బండి ఇచ్చినా ఏం లేదు, పింఛను పెంచినా ఏం లేదు, ఆ పోరగానికి ఇంత చేస్తూ అంటే ఓ ఇచ్చినా ఏం లేదు.
ఆ!
ఏ ముఖ్యమంత్రి అని వచ్చినా మనకు అగ్గి ముఖ్యమంత్రి వచ్చింది, వచ్చినా ఫలితం దక్కాలి.
ఏం చంద్రబాబు రాలే అక్కడ అప్పుడు సుర్మాయిగూడకు?
ఎప్పుడు దేనికి వాళ్ళ చూసినట్టుంది.
సుర్మాయిగూడకు. ఆ! జాదవ్ బాల కాడికి వచ్చే
ఏ అది వేరే లెక్కకు వచ్చింది, డౌన్లోడ్ లెక్కల ఓ ఏ ముఖ్యమంత్రి రాలే.
గమలకి ఈయన వచ్చిండు.
డౌన్లోడ్ లెక్క మన లెక్కలో లేదు, వచ్చిందే ఈ ముఖ్యమంత్రి వచ్చింది కానీ మన గురించి రాలే.
ఆ!
అది వచ్చిండు, చెప్పిండు, చేసిండు.
ఆ!
అది చెప్పిన మాటకే పాలన అయింది. అటే
ఆ! వేస్టే అంటావా ఈ ముఖ్యమంత్రి?
ఆ తాడు వేస్ట్, ముఖ్యమంత్రి కాదు.
ఆ!
తాడు వేస్ట్, మనకి ఇచ్చిన తగులు వేస్ట్.
ఆ!
ముఖ్యమంత్రి చూస్తానికే వచ్చిండు, చెప్పడానికే వచ్చిండు. తప్పు మనోడే చెప్పే.
ఆ!
ఈయన ఎమ్మెల్యే చెప్పినట్టు ఆడు చెప్పే.
ఎమ్మెల్యేనే చెప్పించిండు ఆయన్ని
ఎమ్మెల్యేనో ఎంపీ ఆడు చెప్పాడు. ఆ 5 మాటలు నీకు చెప్పలే, ఆ 5 మాటలు చెప్పానులే.
బెల్ట్ షాప్ లేవని. ఆ!
ఎక్కపోయి చూపెట్టరా అది తనడు రామురాని చెప్పుకోపో.
కాదే, సీఎం కూడా నమ్మలే బెల్ట్ షాపులు లేవైతే.
మరి ఎందుకు చెప్పిండు?
ఆ, మరి ఏమో ఇక.
ఎందుకు చెప్పిండు సార్? తప్పు ఉంది.
మరి ఏం వాన పడుతుంది?
ఏం చేస్తున్నావయ్యా కానీ?